ప్రత్యేక హోదాకు ఆయన మద్దతిస్తుంటే chandrababu naidu గారికి ఎందుకు అభ్యంతరము అని చెప్పి అడుగుతా ఉన్నాను ఈ పెద్ద మనిషి chandrababu naidu గారిని. ఇదే పెద్ద మనిషి chandrababu naidu గారిని అడుగుతా ఉన్నాను, ప్రత్యేక హోదాకు మద్దతుగా వేరే రాష్ట్రాలు మనకు మద్దతు ఇస్తా ఉంటే వేరే రాష్ట్రాలు మనకు మద్దతు ఇవ్వకూడదా chandrababu naidu గారు అని అడుగుతా ఉన్నాను ఈ పెద్ద మనిషి chandrababu naidu గారిని. ఇదే పెద్ద మనిషి chandrababu naidu గారిని అడుగుతా ఉన్నా, హరికృష్ణ గారి శవాన్ని పక్కన పెట్టుకుని పొత్తు పెట్టుకుందామా అని చెప్పి మీరు ఇదే కేటీఆర్తో, ఇదే టీఆర్ఎస్ పార్టీతో మీరు బేరాలు కుదుర్చుకోవడం సబబేనా chandrababu naidu గారిని అడుగుతా ఉన్నా.
మద్దతు తీసుకుంటే తప్పేంటని అడిగాడు. తప్పే, తప్పన్నారు కూడా. నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో పుట్టిన ఎవడైనా సరే కేసీఆర్కు మద్దతు ఇస్తే ఖబర్దార్, జాగ్రత్తగా ఉండి రాష్ట్ర ద్రోహులుగా మిగిలిపోతారు మీరు. నీకేమైనా సిగ్గుంటే, ఈ ప్రాంతం పైన అభిమానం ఉంటే, నువ్వు పుట్టిన స్థలం పైన అభిమానం ఉంటే అలాంటి వ్యక్తిని.
ఈరోజు నిస్సిగ్గుగా కేసీఆర్ గారు ప్రత్యేక హోదా ఇస్తానని నాకు చెప్పాడంట. ఆయన మద్దతు మేము తీసుకోలేదంట, తీసుకోవాలంట. ఏం చెప్తున్నావయ్యా? ఈ 5 ఏళ్ల నుంచి తెలంగాణ రాష్ట్రంలో నీ పోటీ చేస్తా ఉన్న అభ్యర్థులకి అక్కడ కాంట్రాక్ట్ పనులు ఒప్పించుకొని ఇవాళ ఆ డబ్బు తెచ్చి ఇక్కడ విరజిల్లుతున్నావు. అట్లాగే అక్కడ ఇచ్చిన 1000 కోట్లు తీసుకొచ్చి ఇక్కడ జిల్లాల వారీగా పంచుతున్నావు.
అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఇది chandrababu naidu గారి నైజం. ఓటుకు కోట్లతో దొరికిపోయాడు ఈ బాబు. హైదరాబాద్ నుంచి పారిపోయి వచ్చాడు ఈ బాబు. పారిపోయి వచ్చిన తర్వాత ఇవాళ తెలంగాణలో భావోద్వేగ తెలంగాణలో మన ప్రజలు అక్కడ ఉన్నారు అని, మన వాళ్ళు అక్కడ ఉన్నారు అని చెప్పి కనీస జ్ఞానోదయం, కనీస జ్ఞానం కూడా లేకుండా భావోద్వేగాలను రెచ్చగొట్టే విధంగా ఈ పెద్ద మనిషి chandrababu naidu గారు మాట్లాడతారు. పవన్ ఈ యాక్టరు, ఈ పార్ట్నర్ కూడా మాట్లాడతాడు. ఈ ఆంధ్రజ్యోతి, ఈ ఈనాడు, ఈ TV5 కూడా మాట్లాడతాయి. ఇదే అడుగుతా ఉన్నా నేను, తెలంగాణ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ నాయకులను, ఏపీ పారిశ్రామికవేత్తలను బెదిరిస్తా ఉంది అని చెప్పి ఈ పెద్ద మనిషి chandrababu naidu గారు అంటా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను ఇదే chandrababu naidu గారిని, వాళ్ళు నిజంగా బెదిరిస్తా ఉన్నారు అని అంటా ఉన్నావు, మరి ఈనాడు రామోజీరావు గారిని బెదిరించారా అని అడుగుతా ఉన్నాను నేను ఇవాళ chandrababu naidu గారిని.
మరి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారిని బెదిరించారా అని అడుగుతా ఉన్నాను ఈ పెద్ద మనిషి chandrababu naidu గారిని. ఇదే పెద్ద మనిషి chandrababu naidu గారిని అడుగుతా ఉన్నాను. ఇదే chandrababu naidu గారికి హైదరాబాద్లో ఆస్తులు ఉన్నాయి, మళ్ళా ఆస్తులు ఏమైనా వాళ్ళు ఏమైనా లాక్కున్నారా chandrababu naidu గారిని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి chandrababu naidu గారిని. chandrababu naidu గారు ఎంతటి అన్యాయస్తుడు అని అంటే రాజకీయ లాభం కోసం భావోద్వేగాలను రెచ్చగొట్టి మన వారికి అక్కడ ఉన్న మన వారికి అపకారం చేస్తా ఉన్నాడు ఈ పెద్ద మనిషి chandrababu naidu గారు. ఇలాంటి chandrababu naidu గారి రాజకీయాలను ఒక్కసారి గమనించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.